ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News nine.
Sevalal महाराज की जय। सेवालाल महाराज की जय। सेवालाल महाराज की जय। जगदम्बी याडी की जय। जगदम्बी याडी की जय। जय सेवालाल। जय सेवालाल। जय सेवालाल।
जय सेवालाल। एक निमिषम। धोळो झंडा हातेमा कदना सेवालाल आपण साथेमा। धोळो झंडा हातेमा
सेवालाल साथेमा।
धोळो झंडा हातेमा
सेवालाल साथेमा।
लालो झंडा हातेमा मेरामा याडी दलेमा। लालो झंडा हातेमा
मेरामा याडी दलेमा।
लालो झंडा हातेमा
मेरामा याडी दलेमा।
दा भोग तो कटरोग। दा भोग दा भोग दा भोग दा भोग जय सेवालाल।
कटरोग। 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 जय सेवालाल।
जय सेवालाल।
जय सेवालाल।
जय मेरामा याडी।
जय मेरामा याडी।
जय मेरामा याडी।
जय मेरामा याडी।
सेवालाल जयंती శుభాకాంక్షలు. आपण बाप दादा केगेते सेवालाले गोरे धाटी न भूलनो, कोरेने दूर करनो, गोरेने धई करनो करने आपण बाप दादा केगेते। पछे सेवा भायार गोर ड्रीम्स ने फुलफिल करन आंगा चालनो सेने सेवालाल जयंती శుభాకాంక్షలు.
ఫిబ్రవరి పదిహేను కనుకతో आज सेवालाल महाराजरो આપણો भक्ति पूजा। आज सेवालाल महाराज कतो आज विश्वगुरु बाल ब्रह्मचारी। वो दाड़ेमा ఈరోజు ఈరోజు ఫిబ్రవరి పదిహేనున సేవాలాల్ మహారాజ్ జయంతిని పురస్కరించుకుంటున్నాం. తరతరాల నుండి ఎన్నో రోజుల నుండి మనం చేసుకుంటున్నాం. గత ఐదు పది సంవత్సరాల నుండి అధికారికంగా ప్రభుత్వాలు నిర్వహించడం గౌరవ ఏ గవర్నమెంట్కైనా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు సేవాలాల్ మహారాజు జయంతి అంటేనే ప్రతి గిరిజనులకు, ప్రతి కుటుంబానికి, ప్రతి ఇంటికి ఒక పెద్ద పండుగ. ఈ పండుగను ఈ పండుగను ఈరోజు మనం చేసుకోవడం మనం అదృష్టం. మనకు ఈరోజు ఈ పిల్లలు మనం మంచి జరగాలని చెప్పి కోరుకుంటున్నాం. ఆ దేవుని ఆశీర్వాదం కూడా అదే విధంగా ఉంటాయి. సేవాలాల్ మహారాజ్ అంటే ఒక భక్తిపరుడు, ఒక బ్రహ్మచారి. ఏ రోజు కూడా హింసాత్మకాండకు జరగొద్దని చెప్పి ముందు నడిపించినట్టు ముందుండి నడిపించినటువంటి ఒక గొప్ప గురువు, విశ్వగురువు అంటే నిజంగానే విశ్వరూపమైనటువంటి ఒక పరమాత్ముడు అని చెప్పి అనుకోవచ్చు. ఆ రాబోయే రోజులల్లా ఇంటింటికి భోగ భండారో కార్యక్రమాన్ని నిర్వహించాలి, చేయవలసిందిగా కోరుకుంటూ ఇప్పుడు
జై సేవాలాల్.
జై సేవాలాల్.
ఈరోజు ప్రపంచం మొత్తంలో బంజారా సోదరులందరూ ఒకే తాటిపై వచ్చేసి జరుపుకుంటున్న అతి గొప్ప పండుగ రెండు వందల ఎనభై ఆరవ సేవాలాల్ జయంతి ఉత్సవాలు. దీనికి ఈరోజు తండా తండాలో, గూడెం గూడెంలో, వాడ వాడలో భక్తి శ్రద్ధలతో బంజారా సోదరులే చేయడమే కాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని అధికారికంగా, ప్రతిష్టాత్మకంగా హైదరాబాద్లో అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నది. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్న, దేశంలో ఉన్న, ప్రపంచవ్యాప్తంగా ఉన్న బంజారా సోదరులందరికీ కూడా మన సేవాలాల్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సేవాలాల్ ఒక శాంతియుత మార్గంలో ఆజన్మ బ్రహ్మచారిగా ఉండి ఈ జాతికి ఏకం కావాలని చెప్పేసి శాంతి బోధనలు చేసిన మహనీయుడు సేవాలాల్. సేవాలాల్ ఏవైతే మార్గదర్శకాలు చెప్పిండో వాటన్నిటినీ ఈ సమాజం మొత్తం, బంజారా సోదరులే కాకుండా ఈ సమాజం మొత్తం కూడా పాటిస్తే ఈ సమాజం ఎంతో సమున్నతంగా, ఐకమత్యంగా పురోభివృద్ధిలో సాగుతుందని చెప్పేసి భావించవచ్చు. ఈ సందర్భంగా ఇక్కడ కార్యక్రమానికి ఇచ్చేసిన బంజారా సోదరి సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.